ఒకప్పుడు దేవదత్తుడు అనే వ్యాపారి ఉండేవాడు. అతను వ్యాపార నిమిత్తం తన విలువైన వస్తువులను అమ్మడానికి సముద్రమార్గం ద్వారా తరచూ ప్రయాణం చేసేవాడు. అతను అమితమైన భక్తుడు. అందరూ దేవుళ్ళని కొలిచేవాడు. ఒకరోజు సముద్రమార్గంలో తన నౌకలో ప్రయాణం మొదలుపెట్టాడు. అప్పటికీ సముద్రం ప్రశాంతంగా ఉంది. కాని కొద్దిసేపటికే ఆకాశం మారిపోయింది. అలలు పర్వతాలలా ఎగిసిపడ్డాయి. ఉరుములు గర్జించాయి. అతని ఓడ భయంకరమైన తుఫానులో చిక్కుకుని ముక్కలైపోయింది. దేవదత్తుడు నీటిలోకి విసిరివేయబడ్డాడు. ఊపిరి పీల్చుకోలేక తేలుతూ, ఉండటానికి ఇబ్బంది పడుతూ, ఓ శ్రీమన్నారాయణ, దయచేసి నన్ను రక్షించు అని అరిచాడు. వైకుంఠంలో శ్రీమహావిష్ణువు తన శయనస్థానం నుండి లేచి శంఖచక్రాలు చేతిలో పట్టుకుని దిగివచ్చాడు. కాని శ్రీమహావిష్ణువు చేరుకునేలోపే దేవదత్తుడు మళ్లీ భయపడి, ఈశ్వరా, ఈ మరణం నుండి నన్ను రక్షించు అని అరిచాడు. శ్రీమహావిష్ణువు నవ్వి తక్షణమే శివుడిగా రూపాంతరం చెందాడు. త్రిశూలం పట్టుకుని దిగివచ్చాడు. కాని ఈశ్వరుడు చేరుకునేలోపే దేవదత్తుడు మళ్లీ, అమ్మ దుర్గామాత, దయచేసి మీ బిడ్డను రక్షించండి అని అరిచాడు. మళ్లీ దైవిక రూపం శివుడి నుండి దుర్గకు మారింది. ప్రతిసారీ భగవంతుడు దేవదత్తుడిని చేరుకోబోతున్న సమయంలోనే భయంతో దేవదత్తుడు ఒక్కొక్కసారి ఒక్కొక్క దేవుణ్ణి పిలిచాడు. తను ఏ రూపాన్ని స్మరిస్తే భగవంతుడు ఆ రూపంలోకి మారుతున్నాడు. హనుమంతుడిలా, వినాయకుడిలా, తరువాత కృష్ణుడిలా, యేసులా, అల్లాలా భగవంతుడు మారుతున్నాడు. చివరికి అలలు అతన్ని మింగేశాయి. దేవదత్తుడు ఆఖరి శ్వాసలో దేవుని పేర్లు పిలుస్తూనే సముద్రంలో మునిగిపోయాడు. అతను మళ్లీ కళ్ళు తెరిచినప్పుడు ప్రకాశవంతమైన మరియు ప్రశాంతమైన దేవుని వెలుగులో నిలబడి ఉన్నాడు. అయోమయంగా మరియు బాధతో దేవదత్తుడు ఇలా అడిగాడు: ప్రభూ, నేను నిన్ను నాకు తెలిసిన ప్రతి పేరుతో పదే పదే పిలిచాను. నన్ను రక్షించడానికి నువ్వు ఎందుకు రాలేదు? భగవంతుడు మెల్లగా నవ్వి ఇలా అన్నాడు: దేవదత్తా, నువ్వు నన్ను పిలిచిన ప్రతిసారీ నేను వచ్చాను. కాని నేను దగ్గరపడుతున్న వేళ నువ్వు మరో పేరుతో నన్ను పిలిచావు. నీవు ఏ రూపంలో పిలిచావో ఆ రూపంలోనే రావడానికి ప్రయత్నించాను. భయంతో నిండిన నీ మనసు ఏ ఒక్క రూపంలో విశ్వాసం నిలుపుకోలేకపోయింది. నువ్వు కోరిన రూపంగా మారుతున్నంతలోనే నీవు మునిగిపోయావు. నిన్ను రక్షించడానికి నేను ఎప్పుడూ వస్తూనే ఉన్నాను. కాని నువ్వు ఒకే రూపంలో నాపై నమ్మకం ఉంచలేకపోయావు. దేవదత్తుడు మౌనంగా ఉండిపోయాడు. ఆ క్షణంలోనేంతను దేవుడు ఒక్కడే అని, మన విశ్వాసం కూడా ఒకదానిగానే ఉండాలని, రక్షించేది రూపం కాదు, పిలుపు వెనుక ఉన్న విశ్వాసమే మనని రక్షిస్తుంది అని గ్రహించాడు. విశ్వాసం అనేది ఎన్నో పేర్లతో దేవుడిని పిలవడం కాదు. ఎంత గాఢంగా దేవుడిని మనం నమ్ముతున్నామన్నదే ముఖ్యం. సంశయం దివ్యకృపను అడ్డుకుంటుంది. విశ్వాసం సడలినప్పుడు దేవుడు కూడా కాసేపు వేచి ఉంటాడు. ఇలాంటి మరిన్ని కథల కోసం ఈ వీడియోను లైక్ అండ్ షేర్ చేయండి మరియు ఈ ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుండకపోతే చేయడం మర్చిపోవద్దు.